ఆ మధ్య శాస్త్రవేత్తలట సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు ఎన్ని రోజులు ఉంటాయని లెక్కిస్తే ఒక్కరోజు తేడా వచ్చిందట. ఈ తేడా ఎలా వచ్చింది, కరెక్ట్గా సరిపోవాలి కదా అని చెప్పేసి వారు ఆలోచనలు చేస్తుంటే వారిలో ఒకడున్నాడు. అతడు అన్నాడట, ఈ తేడా ఇప్పటిది కాదు, 3224 సంవత్సరాల క్రితం ఈ తేడా వచ్చింది. ఎలాగంటే బైబిల్లో యెహోషువ అనే ఒక గొప్ప నాయకుడు ఉండేవాడు. అతడు ఇశ్రాయేలు ప్రజలను కనానుకు నడిపిస్తున్న క్రమంలో ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధ కాలంలో యెహోషువ ప్రార్థన చేయగా దేవుడు సూర్య చంద్రులను ఆపివేశాడు. ఆ తేడా ఆ రోజు వచ్చింది. దినమెల్లా ఆ రోజు సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు అని చెప్పాడు. ప్రియా సహోదరి సహోదరుడా, టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ అనే న్యూస్లో ఇది మనకు దొరికింది. అంటే ఆ కాలంలో వచ్చిన ఆ ఒక్కరోజు తేడా మనం ఈరోజు బైబిల్లో ధ్యానం చేసుకోబోతున్నాం. చూడండి, యెహోషువ గారు ఒక గొప్ప ప్రార్థన చేశాడండి. ఆ ప్రార్థనకి ప్రపంచాన్ని కదిలించే హస్తం దేవుని హస్తమట. ప్రపంచాన్ని కదిలించడం ఆపేశాడు. ఈ భూమి మీద దినములు ఎలా లెక్కిస్తారంటే సూర్యుని బట్టి, సూర్యుని యొక్క స్థానభ్రంశాన్ని బట్టి దినాలు లెక్కిస్తారు. అయితే ఆ దినాలు లెక్కించే సూర్యున్నే యెహోషువ ప్రార్థనను విని దేవుడు ఆపివేశాడు. దాని చుట్టూ వేగంగా తిరుగుతున్న చంద్రుణ్ణి కూడా ఆపేశాడు. ఈ భూమి స్పీడు 1,11,600 కిలోమీటర్ పర్ అవర్ తిరుగుతూ ఉంటుందట. అంతకంటే శక్తివంతమైన చంద్రుణ్ణి, అంతకంటే ఇంకా ఎక్కువగా తిరుగుతున్న సూర్యుణ్ణి ఏమని శాసించాడు తెలుసా? సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము అని ఒక నరుడు ప్రార్థన చేస్తే ఆకాశమందున్న దేవుడు ఆలకించి తిరుగుతున్న భూమి కంటే ఎక్కువగా తిరుగుతున్న చంద్రుణ్ణి, చంద్రుడి కంటే ఎక్కువగా తిరుగుతున్న సూర్యుణ్ణి, ఈ రెండిటినట ఒక్కసారిగా నిలిపివేశాడట. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందు గాని దానికి తర్వాత గాని ఉండలేదు. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 12, 13, 14 వచనాల్లో ఉంటాయి ఈ మాటలు. యెహోవా ఒక నరుని మనవి విని సూర్యుణ్ణే ఆపేశాడు.
ప్రపంచాన్ని కదిలించే సూర్యుణ్ణి ఆపాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ప్రార్థనకి అంత శక్తి ఉంది. ఇది ఒక చారిత్రాత్మకమైన ప్రార్థన. ఒక నరుని మనవి విని సూర్యుణ్ణే ఆపిన దేవుడు, ప్రియా సహోదరి సహోదరుడా, నీ సమస్యలను విని నీ సమస్యను ఆగిపో అని గద్దిస్తే ఆగిపోదా? నీ వ్యక్తిగత సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, వ్యాపారంలో సమస్యలు కానీ, ఏ సమస్య అయినా సరే నువ్వు ప్రార్థన చేస్తే ఆగిపో, లేదా తొలగిపో, లేదా విడిచి వెళ్ళు అంటే పారిపోదా? యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నీది కొండలాంటి పెద్ద సమస్య అయితే ఆ కొండ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి కొండ కొండ నువ్వు వెళ్ళి ఆ సముద్రంలో పడు అని అనాలి. ప్రార్థన చేసేవారిలో అంత శక్తి ఉంటుంది. శాసించే శక్తి, సమస్యను శాసించే శక్తి ఒక్క ప్రార్థనా పరుడి చేతిలో ఉంటుంది. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు ప్రజలతో గిబియోనీలు సమాధాన పడ్డారు, సంధి చేసుకున్నారన్న సంగతి ఐదుగురు రాజులకు తెలిసి వారిలో ఒకడైన యెరూషలేము రాజు ఏం చేశాడంటే, గిబియోనీలను ఇశ్రాయేలును నేను జయిస్తాను, మీరు నాకు సహాయం చేయండి అని మిగతా హెబ్రోను రాజుకి అట్లాగే కొంతమంది రాజులకి కబురు పంపాడు. ఈ ఐదుగురు రాజులు వచ్చేసి గిబియోను మీద పడ్డారు. నీకెంత ధైర్యం ఉంటే నువ్వు వెళ్ళి ఇశ్రాయేలుతో సంధి చేసుకున్నావని చెప్పేసి ఈ ఐదుగురు వచ్చి గిబియోనుల మీద పడి గిబియోనుని దోచుకోవాలని చూశారు. అప్పుడు గిబియోనీలు గిల్గాలో ఉన్న యెహోషువాకి కబురు పెట్టారు, అయ్యా మేము మీతో సంధి చేసుకున్నామన్న విషయం ఈ మిగతా నా చుట్టుపక్కల ఉన్న ఐదుగురు రాజులు తెలిసిపోయింది. వారు మా మీద దండెత్తి వచ్చారు, యుద్ధం చేస్తున్నారు. దయచేసి నీ దాసులు చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయము చేయమని, మమ్మల్ని రక్షించమని వారు గిల్గాలో ఉన్న యెహోషువాకు కబురు పెట్టారు. ఇప్పుడు యెహోషువ అతడు తన సైన్యముతో యోధులతో బయలుదేరి హఠాత్తుగా రాత్రంతా ప్రయాణం చేసి హఠాత్తుగా వారి మీద పడ్డాడు. దేవుడు అన్నాడు, యెహోషువ వారికి భయపడమాకు, నీ చేతికి వారిని నేను అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడు కూడా నీ ఎదుట నిలబడడు అని చెప్పాడు. ఆ మాటను పట్టుకొని యెహోషువ రాత్రంతా ప్రయాణం చేసి గిల్గా నుండి గిబియోనులోకి ప్రవేశించి హఠాత్తుగా ఆ ఐదుగురు రాజుల మీద పడ్డాడు. ప్రియా సహోదరి సహోదరుడా, గుర్తుపెట్టుకో, మన జీవితంలో కూడా ఇలానే జరుగుతూ ఉంటుంది. మనం దేవునితో సంధి చేసుకున్నాం, రక్షణలోకి వచ్చాం. ఇక నాకు ఈ పాత రోత జీవితం వద్దు, నాకు ప్రభువే కావాలి.
ఈ లోకమంతా పాపముతో నిండుకుంది, ఇక నాకు ఈ లోకంతో సంబంధం లేదని లోకాన్ని, పాపాన్ని, సాతానుని వదిలిపెట్టి మనం ఎప్పుడైతే ప్రభుతో సంధి చేసుకున్నామో, పశ్చాత్తాపపడి రక్షణలోకి వచ్చామో, ఐదుగురు రాజులకు సూచనగా ఉన్న 5 పాపాలు, నువ్వు వదిలిపెట్టిన పాపాలు, అవి నిన్ను వెంబడిస్తా ఉంటాయి. ఒకవేళ నువ్వు ఇక ఈ 5 రకాల ఏదో ఒక పాపములు, వ్యభిచారం చేసే పాపం, దొంగతనం చేసే పాపం, సిగరెట్ తాగే పాపం, కోపపడే పాపం, లేదా అసూయపడే పాపం, ఇలా 5 రకాల పాపాలను నువ్వు వదిలిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చావు. ఈ ఐదుగురు రాజులు అంటే ఈ 5 పాపాలు నీ మీద ఏలుబడి చేయటానికి ప్రతిరోజు మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. మమ్మల్ని వదిలిపెట్టిపోతావా? ప్రభు దగ్గరికి వెళ్తావా? ఇన్ని సంవత్సరాలు నాతో సహజీవనం చేసి ఈరోజు నువ్వు ఎంత ధైర్యం ఉండి వదిలిపెట్టిపోతున్నావని నీ మీద ఈ ఐదుగురు రాజుల వలె మూకుమ్మడి దాడి చేయడానికి వస్తాయి. విశ్వాసికి సాదృశ్యంగా ఉన్న గిబియోనీలు దేవునికి సాదృశ్యంగా ఉన్న యెహోషువతో సంధి చేసుకున్నప్పుడు వారు గిబియోనీలు వదిలిపెట్టిన ఐదుగురు రాజులు పాపానికి సాదృశ్యం. నీవు వదిలిపెట్టిన 5 పాపాలకు సాదృశ్యమైన ఈ ఐదుగురు రాజులు గిబియోనీలను వదిలిపెట్టలా, వారి మీద మూకుమ్మడి దాడి చేశారు, కూడబలుక్కుని వచ్చి దాడి చేశారు. అప్పుడు విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్న గిబియోనీలు చేసిన పని ఏంటో తెలుసా? ప్రార్థన. దేవునికి సాదృశ్యంగా ఉన్న యెహోషువాకి కబురు పెట్టి, యెహోషువా గారు మమ్మల్ని రక్షించండి, ముప్పేట దాడి నీ మీద జరుగుతుంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, గిబియోనీలు మొరపెట్టుకున్నట్లుగా నువ్వు మొరపెట్టుకోవాలి. అయ్యా, నీ దాసుడు చేయి విడువక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మల్ని రక్షించమని. యెహోషువ గిబియోనులు రక్షించడానికి రాత్రంతా ప్రయాణం చేశాడు. కానీ మన దేవుడికి అది అవసరం లేదు. ఆయన ఆకాశ మేఘవాహనుడై ఉరుముదాగు చోటులో నుండి నీకు ఉత్తరమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు రక్షణలో ఉన్నావా? మారు మనసు పొందావా? ప్రభు కొరకు బ్రతకాలని తీర్మానం తీసుకున్నావా? అయితే నీ మీద ముప్పేట దాడి చేయటానికి నువ్వు వదిలిపెట్టిన పాపాలు ఒక్కొక్కసారి నీ మీద దాడి చేయటానికి వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సింది, గిబియోనీలు యెహోషువాకు మొరపెట్టుకున్నట్లుగా నీవు ప్రభువుకు మొరపెట్టుకుంటే ఉన్న పాటున నీ మీద దాడి చేస్తున్న, ముప్పేట దాడి చేస్తున్న ప్రతి పాపాన్ని తొలగించి నిన్ను యుద్ధానికి సిద్ధపరుస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, వారు ఎప్పుడైతే యెహోషువాకు కబురు పెట్టాడో, యెహోషువ రాత్రంతా ప్రయాణం చేసి తన యోధులతో ప్రయాణం చేసి వచ్చి ఒకేసారి వారి మీద పడ్డాడు. ఒక భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఒక ప్రక్కన యెహోషువ ఈట చేత, యెహోషువతో పాటు వచ్చిన యోధుల చేత కొంతమంది చేస్తుంటే, ఆకాశము నుండి దేవుడు వడగండ్లు కురిపించడం ప్రారంభించాడు. చూడండి, వడగండ్లు పెద్దవా, ఈట పెద్దదా?
మీరు చెప్పాలి. ఈటంటే పొడావుగుంటుంది, చేతిలో పట్టుకొని టక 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 పోతూ ఉంటారు. ఈట పెద్దది, వడగళ్ళు చిన్నవే. కానీ చూడండి, వడగండ్ల చేత ఎక్కువ మంది చచ్చారట. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు వదిలిపెట్టిన పాపాలను జయించాలన్న ఆలోచన నీకు ఉంటే ఆకాశమందున్న దేవుడు నీ శక్తి కంటే కూడా ఆయన శక్తిని ఉపయోగించి చూడండి, కత్తివాత చేత చచ్చిన వారి కంటే, నీ ప్రయత్నం వలన చంపేసిన పాపాల కంటే వడగండ్ల చేత చనిపోయిన వారు ఎక్కువైనట్లుగా ఆయన శక్తి చేత నిన్ను ఏలుబడి చేయాలని చూస్తున్న ప్రతి పాపాన్ని చంపేస్తాడు. నీ శక్తి కొంచెమే, కానీ ఆకాశమందుండి దేవుడు కురిపించే వడగండ్ల శక్తి ఎక్కువ. భౌతికంగా మనం చూస్తే ఈట పెద్దది, వడగండ్లు చిన్నవి, అయినా కానీ ఆయన శక్తి చేత జయిస్తాడు. నువ్వు చంపాలి నా శరీర క్రియలు లేదా నేను వదిలిపెట్టిన పాపాలను వదిలిపెట్టడం కాదు, దాన్ని చంపివేయాలి అని నువ్వు నీ గుండెల్లో దృఢ నిశ్చయం కలిగి ఉంటే నీ ప్రయత్నానికి ఆయన శక్తిని రిలీజ్ చేసి నీ పాపాలన్నింటినీ క్షమిస్తాడు. ఇక్కడ ఒక భీకరమైన యుద్ధం జరుగుతుంటేనట చీకట పడిపోతా ఉందట. ఈ చీకట పడిపోతా ఉన్నప్పుడు యెహోషువ ప్రార్థన చేశాడు. ఎందుకంటే యెహోషువతో పాటు ఉన్నవారు నాన్ లోకల్. అక్కడ ఐదుగురు రాజులు కూడా లోకల్. లోకలోడికి బలం ఎక్కువ, నాన్ లోకలోడికి బలం ఎక్కువ. ఇక్కడ పడితే యుద్ధం ఆగిపోయిద్ది. ఇప్పుడు ఈ ఐదుగురు రాజులు తెల్లారితే బలాన్ని పెంచుకుంటారు. అవసరమైతే చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ పిలిపించుకొని బలాన్ని పెంచుకుంటారు. లోకలోళ్ళు బలాన్ని పెంచుకోకూడదని యెహోషువ ఆకాశమందున్న దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఐదుగురు రాజులు లోకలోళ్ళు, మేము నాన్ లోకల్. తెల్లారితే వీరు బలాన్ని పెంచుకుంటారు, కాబట్టి ఈ చీకటి ఆగిపోవునుగాక. ప్రియా సహోదరి సహోదరుడా, సాతానుగాడు ఈ లోకానికి లోకలోడు, మనం నాన్ లోకల్. వాడు ఈ లోకానికి లోకల్, మన లోకం పరలోకం. మనం ఇక్కడ నాన్ లోకల్, పరదేశులం, పరవాసులం. bible చెప్తుంది మనం యాత్రికులం. వాడు బలాన్ని పెంచుకొని వస్తాడు. ఈరోజు నువ్వు వదిలిపెట్టిన పాపం మళ్ళీ రేపొద్దున నీ మీద ఏలుబడి చేయడానికి వస్తుంది. శరీర క్రియలను వదిలిపెట్టావు, నిగ్రహంగా ఉన్నావు. వాడు రేపొద్దున ఏం చేస్తాడు తెలుసా? మళ్ళీ ఏడుగురిని వేసుకొని వస్తాడు. వచ్చి మళ్ళీ నీ మీద ముప్పేట దాడి చేయాలని చూస్తాడు. నువ్వేం చేయాలి తెలుసా? అందుకే నువ్వు పండుకునే ముందు రాత్రే ప్రార్థన చేస్తూ ఉండాలి. నా జీవితంలో సూర్యుడిగా నువ్వు ఉదయించు, నువ్వు ఏ రోజు అస్తమించడానికి వీల్లేదు.
సూర్యుడిగా నా మీద నువ్వు ప్రకాశించు, సూర్యుడి వలె నా మీద నిత్యము ప్రకాశించు. అయ్యా, ఒకవేళ నువ్వు ఆగిపోతే, ఒకవేళ నువ్వు వెళ్ళిపోతే, ఒకవేళ చీకటి వస్తే సాతానుగాడు నా మీద దాడి చేస్తాడు. నువ్వు సూర్యుని వలె నా మీద నిత్యము నా తల మీద ప్రకాశిస్తూ ఉండు. అప్పుడు ఏ సాతాను శక్తి నన్ను ఏలుబడి చేయదు. వాడు లోకలే, నేను నాన్ లోకలే, కానీ నువ్వు నా మీద ప్రకాశిస్తూ ఉంటే సూర్యుని వలె నేను ప్రతి సాతాను శక్తిని జయించగలుగుతాను అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. వదిలిపెట్టేశాం, ఈరోజు జయించేశాం, అయిపోయింది అని చెప్పేసి నువ్వు ఆషామాషాగా నిద్రపోయావనుకో, వాడు రాత్రికి రాత్రే ప్రవేశిస్తాడు. వాడిదంతా చీకటి రాజ్యం. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, నిద్రపోవద్దని నేను అనట్లేదు, కానీ ప్రార్థన చేసుకో. మెలకు వచ్చినప్పుడు మళ్ళీ మోకాళ్ళు వెయ్యి, ఒక సమయం పెట్టుకో. తెల్లవారుజామున 3 గంటలకు లే, లేదా 4 గంటలకు లే. లేచి నీ జీవితంలో ప్రవేశించబోయే ప్రతి దురాత్మ శక్తులు అవి నీ దినానంతటిని పాడు చేయకుండా ఇక్కడ పడిన సూర్యుని వలె నా మీద ప్రకాశించు అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. వీళ్ళైతే 5గురే వచ్చారు, సాతానుగడైతే 7గురిని తీసుకొని వస్తాడు. జాగ్రత్త. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన సూర్యుని వలె నీ మీద ప్రకాశిస్తూ ఉంటాడు. బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మీద ఆసీనుడైనట్లుగా నువ్వు స్తుతులు చెల్లిస్తా ఉంటే అసలు ఆయన నిత్యము నీ స్తుతుల మీద ఆసీనుడై ఉంటాడు. ఆయనే సూర్యుని వలె నీ మీద ఆసీనుడై ఉంటే ఏ దుష్టశక్తి నీ మీద రాజ్యమేలదు, వాటిని జయిస్తావు. ఇక్కడ యెహోషువ ఖాతాలో దేవుడు విజయాన్ని వేయడానికి కారణం ఏంటో తెలుసా? యెహోషువ మా మీద సూర్యుని వలె ప్రకాశించు అని ప్రార్థన చేశాడు. సూర్యుడు నిలిచిపోతే ప్రకాశం వారి మీద పడిద్ది, యుద్ధాన్ని అవలీలగా చేసి జయించగలుగుతారు. సూర్యుడు అవసరమైంది ఇక్కడ. ఆ సూర్యుడు నీతి సూర్యుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన కాంతి నీ మీద నీ కుటుంబం మీద నిత్యము పడుతూ ఉంటే ఏ చీకటి శక్తి కూడా నీ కుటుంబం మీద రాజ్యమేలదు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఖాతాలో జయం రావాలంటే, నీ ఖాతాలోకి జయం వచ్చి చేరాలంటే, సాతాను శక్తులు అంధకార క్రియాలయ శక్తుల మీద నీకు జయం రావాలి అంటే నువ్వు చేయాల్సిన పని ప్రార్థన. ఒక నరుడు ప్రార్థన చేస్తే సూర్యుడు ఒక్క రోజంతా ఆగిపోయాడు. సూర్యుడు ఒక దినమెల్లా అస్తమింపకుండడానికి త్వరపడలేదు. ఎంత గొప్ప విషయమో చూడండి ప్రియా సహోదరి సహోదరుడా. అందుకే నీ జీవితంలో ఏ చీకటి శక్తి రాకుండా నువ్వు ప్రార్థన చేయాలి. అసలు ఇంత విశ్వాసం యెహోషువాకి ఎలా వచ్చింది? అసలు సూర్యుణ్ణి ఆగిపో అని శాసించే విశ్వాసం యెహోషువాకి ఎక్కడి నుండి వచ్చింది? బహుశా మనం అనుకున్నట్లుగా ఇది పుస్తకాలు చదివితే రాలేదు, లేదా అక్కడో ఇక్కడో వారి విశ్వాసాన్ని బట్టి, వీరి విశ్వాసాన్ని బట్టి, వారి జీవితంలో జరిగిన విశ్వాసాన్ని బట్టి, వీరి జీవితంలో జరిగిన కార్యాలను బట్టి రాలేదు. యెహోషువ తన కన్నులారా చూసిన అద్భుత కార్యములను బట్టి అతనికి ఇంత విశ్వాసం. ఎందుకంటే ఒకప్పుడు వారి నాయకుడు మోషే కర్ర ఇలా చాపితే సముద్రం 2 పాయలైంది. ఆ విశ్వాసాన్ని తన గుండెల్లో నింపుకున్నాడు. వారి ఆకలి కొంటే ఆకాశం నుండి మన్నా కురిసింది. ఆ మన్నా తిన్న బలాన్ని తన శక్తిగా నింపుకున్నాడు. మరొకప్పుడు యోర్దాను ఎదురుగా వస్తే చూడండి, దేవుడట యాజకులు పాదాలు పెట్టగానే యోర్దాను 2 పాయలైపోయింది. యెరికో కోట గోడలను కుప్ప కూల్చివేసిన ఆ దేవుని శక్తిని తన గుండెల్లో నింపుకున్నాడు. హాయిపట్నం జయించిన విశ్వాసాన్ని తన గుండెల్లో నింపుకున్నాడు. కాబట్టి చూడండి, ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుని కూడా ఆగిపో అని శాసించాడు. ఇది సాధ్యమా? విశ్వాసం నీ గుండెల్లో ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, కొండలాంటి సమస్యలను చూసి తొలగిపో అంటే తొలగిపోతాయి. ఈరోజు మనలో విశ్వాసం లేకపోబట్టే మనం పొందుకోలేకపోతున్నాం. మీలో చాలామంది మోకాళ్ళు వేసినప్పుడు ఎంత ఆసక్తితో చేస్తారో ఆమేన్ అని లేచి వెళ్ళేటప్పుడు అంత విశ్వాసాన్ని కూడా ఉంచలేరు. ఆవగింజంత విశ్వాసాన్ని కూడా ఉంచరు. ప్రార్థన చేసిన వాడు విశ్వాసంతో లేస్తే దేవుని కార్యాలు చూస్తాడు. ప్రార్థనలో దేవునిని బ్రతిమాలుకోవాలి, సమస్యను శాసించాలి. అధికారం కలిగి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. సమస్య కంటే గొప్పవాడు పరలోకమందున్న దేవుని వైపు చూచి ప్రార్థన చేయాలి. సమస్య వైపు చూసి కాదు. దేవుని కంటే చిన్నదైన సమస్యను చూసి శాసించాలి. నీ ప్రార్థన ఎప్పుడు కూడా అధికారం గలదై సమస్యను శాసిస్తూ చేయాలి. అప్పుడు పర్వతాలను నువ్వు శాసిస్తే ఎత్తబడి సముద్రంలో పడతాయి. ఆకాశంలో సూర్యుని శాసిస్తే ఒక దినమెల్లా నీ కొరకు ఆగి నిలిచి ఉంటాడు. ఆ దేవుని సూర్యకాంతి నీ మీద పడేలాగా దాని కొరకు నువ్వు పోరాడాలి. సమస్యలు పోగొట్టుకోవడానికి కాదు, సమస్యలను శాసించడానికి పోరాడాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఈ సమస్యలన్నింటినీ మూటగట్టి నీ పాదాల కింద పడేస్తాడు. తొక్కు ఒక తొక్కు అంటాడు అంతే. ఆయన ఆ విధంగానే గెత్సెమనే తోటలో ప్రతి పాపానికి కారకుడైన సాతాను యొక్క తలను చితక గొట్టాడు. తన మడిమతో తొక్కితే సాతానుగాడు పాతాళంలో కూరుకుపోయాడంతే. ఇప్పుడేం లేదు, నీకేం చెప్తున్నాడు తెలుసా? చచ్చిన పామును చంపమంటున్నాడండి. చంపుతావా లేదా? ఎలా చంపగలవు? ప్రార్థనా శక్తితో. చచ్చిన పాము మీద ఒక దెబ్బైరా బాబు వచ్చి నువ్వు అంటున్నాడు. నువ్వేమో దాన్ని తోకాడేస్తుందని చూసి, ఆ తోకను చూసి భయపడిపోయి అమ్మో ఇంకేముంది అది తోకాడేస్తుందని చెప్పి దాని దగ్గర కూడా రావట్లా. ఆయన నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు సిలువ మరణ బలియాగం ద్వారా.
ఇదిగో నేను జయించా, చూడు వాడిని ఎలా దొక్కానో, నా మడిమెతో దొక్కాను, ఒకవైపే మోపి నా మడిమెతో వాడు తలను చితకగొట్టాను. సింపుల్, ఏం లేదు. నువ్వు కూడా వచ్చి ఆ తోక మీద కాలే అన్నాడు. తోకను చూసి భయపడిపోతావు. వాడు తలే చితకొట్టబడితే తోకేం చేస్తుంది నిన్ను? నా ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? కాబట్టి దానిని జయించే శక్తి నాకు కావాలి ప్రభువా అని ప్రార్థన చేయాలి. నా ప్రియా సహోదరి సహోదరుడా, తోకను చూసి భయపడొద్దు. తోకలో ఏ శక్తి లేదు. తలనే చితకొట్టినాక తోక నిన్నేమి చేయగలదు? అందుకే నా ప్రియా సహోదరి సహోదరుడా, ఇది ఒక చారిత్రాత్మకమైన ప్రార్థన. విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే, పట్టుదలతో నువ్వు ప్రార్థన చేస్తే, విడువక నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. అంతే. అద్భుతమేమిటో తెలుసా? యెహోషువ ప్రార్థన విన్న దేవుడు ఆకాశములో ఉన్న సూర్యుని ఆపటమే కాదు, ఆ 5 రాజులను పట్టుకొని వారి మెడల మీద వారి పాదములను మోపి వారిని కొట్టి చంపి 5 చెట్ల మీద వ్రేలాడదీసే శక్తినిచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఏలుబడి చేయాలని చూస్తున్న 5 పాపాలు, నీ కుటుంబాన్ని కృంగతీస్తున్న 5 శాపాలు, నీ కుటుంబం మీద యుద్ధానికి వచ్చిన 5 సాతాను దురాత్మ అంధకార శక్తులు, వాటి మెడల మీద మీ పాదాలు పెట్టి వాటిని కొట్టి చంపి 5 చెట్ల మీద ఉరివేసే అధికారం నీకు ఎలా వస్తుందో తెలుసా? ప్రార్థన, ప్రార్థన శక్తి ద్వారా వస్తుంది. ఈరోజు ప్రార్థన చేయి, ప్రభువా ఈ 5 పాపాలు, 5 శాపాలు, ఈ 5 దురాత్మ శక్తులు వాటి మెడల మీద నా పాదములు మోపి తొక్కి కొట్టి చంపి 5 చెట్ల మీద ఉరివేసే శక్తి నాకు కావాలని ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తే వాటిని శాసించే శక్తిని నీకు ఇస్తాడు, వాటిని గద్దించే శక్తిని నీకు ఇస్తాడు, వాటిని చంపి చెట్ల మీద ఉరివేసే శక్తిని నీకు ఇస్తాడు. రండి కలిసి నాతో పాటు మీ అందరికీ ప్రభువు ఇటువంటి ప్రార్థనా శక్తిని అనుగ్రహించునుగాక. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. మా బిడ్డల ప్రభువా, ఈరోజు నీ సన్నిధిలో కూడుకొని ఉన్నారు. ఏ పాపము, ఏ శాపము, ఏ అపరాధము, ఏ దురాత్మ శక్తులు, ఏ ఆర్థిక సమస్యలు, ఏ కుటుంబ సమస్యలు నాయన ఐదుగురు రాజుల వలె వీరి మీద ముప్పేట దాడి చేస్తూ ఉన్నాయో, యేసు నామమున మీద, ప్రతి దుష్టశక్తి మీద, ప్రతి అంధకార క్రియాలయ శక్తుల మీద, ప్రతి సమస్య మీద నాయన వారి పాదములు మోపి తొక్కి వాటిని కొట్టి చంపి ఉరిపోసే ప్రార్థనా శక్తిని యేసునామమున మా బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం నాయన. విశ్వాస సహితంగా ప్రార్థన చేసి జయాన్ని పొందుకునే కృపను దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. నీ అధికారాన్ని పొందుకొని ప్రతి పాపాన్ని, ప్రతి రోగాన్ని జయించే శక్తిని, కుటుంబాలను ఏలుబడి చేస్తున్న ప్రతి దురాత్మ శక్తిని వాటి మెడల మీద పాదములు పెట్టి కొట్టి చంపి ఉరివేసే శక్తి మా బిడ్డలందరికీ దయచేయమని, ఎందరైతే నాయన సమస్యల చేత కృంగిపోయారో ఈరోజు ఈ వాక్యం ద్వారా బలపరిచినందుకు మీకు స్తోత్రము కలుగును గాక.
రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ప్రభువా ఫలించి వృద్ధి చెందినట్లుగా సహాయము దయచేయమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నాయన ప్రార్థనాత్మతో నింపి బలపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.